మాట్లాడి 1,00,000 ఉద్యోగాలు ఒక్క కంపెనీలో వచ్చినట్టు తీసుకొచ్చిన తర్వాత ఖచ్చితంగా కేసీఆర్ గారిది, కేటీఆర్ గారిది. సో అది వాళ్ళు కూడా ఛాలెంజ్ గా తీసుకొని ఒక 30,000 ఉద్యోగాలు ఇప్పుడు ఇవ్వబోతున్నారు. కంపెనీ కంప్లీట్ అయిపోయింది, బిల్డింగ్ కంప్లీట్ అయింది, 30,000 తుక్కుగూడ దగ్గర ఉన్న దాంట్లో ఇస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ఏమైతుందంటే కంపెనీ కంప్లీట్ అయింది, రేపు ఎల్లుండో దాన్ని ఇనాగ్రేషన్ చేస్తారు. మరి ఆ పేరు మొత్తం కేసీఆర్ కోత ఎట్లా అనుకున్నాడేమో. రాత్రి 1 గంటల కలెక్టర్ ఫోన్ చేసి, బాబు నేను వస్తా, సున్నం సరిగా వేసిందో లేదో, మరి ఆ మిషన్లు పెట్టిందో లేదో, లైట్లు సరిగా వాడుతున్నా లేదో, నేను వచ్చి చూసిపోతా ముందని చెప్పిండట. ఇప్పుడు వస్తున్నాడు చూడండి. ఎందుకంటే కేటీఆర్ గారు వచ్చింది కాబట్టి డైవర్ట్ చేయాలి కదా ఇష్యూ, డైవర్ట్ చేయడానికి అది చూసిపోనికి వస్తా ఉన్నాడు. ఎవరు వచ్చి చూసిపోయినా, ఎవరు వచ్చి సున్నం వేసినా ఆ ఫాక్స్కాన్ కంపెనీ తెచ్చింది మాత్రం కేసీఆర్ గారే. 1,00,000 కుటుంబాలు, లక్ష ఉద్యోగాలు వస్తున్నాయి. అంటే 1,00,000 కుటుంబాలు తుక్కుగూడ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు కాబోతున్న పరిస్థితి తీసుకొచ్చున్నారు. మీరు వచ్చిన 9 నెలల్లో ఒక్క కంపెనీ అని ఇక్కడ వచ్చిందా చెప్పమని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారికి. ఇంతకుముందు మాట్లాడుతూ శ్రీకాంత్ మాట్లాడుతూ చెప్పినాడు రోడ్డు విషయంలో ఆల్రెడీ 2 రోడ్లు ఉన్నాయి కదా, మరి ఆ మూడో రోడ్డు ఎందుకు కట్టింది అని అడుగుతా ఉన్నాం. అది మళ్ళీ మాట్లాడతాం, ఫైట్ చేస్తాం. కానీ రైతులకి 2 లక్షల రుణమాఫీ చేసిన దాకా కేటీఆర్ గారు చెప్తారు, ఇప్పుడు మీకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఏమన్నంటే ఇష్యూ డైవర్షన్ కోసం ఖమ్మంలో వరదలు వచ్చినాయి, వాళ్ళు పోలేరు కదా, మనమన్నా పోయి చూద్దాం. కేసీఆర్ గారు ఏం చెప్పారంటే మీరన్నా పోయి ధైర్యం చెప్పారండి అంటే పోయినాం. పోతే ఆడ పోగానే ఒక పెద్ద రాయి ఎత్తేసిండు మా మీద, ఎందుకంటే ఆడ సారీ రాయి ఎత్తేసిన్నారు. ఆడికెళ్ళి వచ్చిన డైవర్ట్ చేయాలనే ప్రయత్నం. ఇప్పుడు ఈ మధ్య హైడ్రా ఒకటి తీసుకొచ్చినారు. హైడ్రా జూనిగా పోయిండని 2 రోజులు కేటీఆర్ గారు పోయిందంటే మూడో రోజు ఆయన మీద దాడి చేపించే ప్రయత్నం చేసిండ్రు. భౌతికంగానో మాటలతోనో ఏదో రకంగా దాడి చేసి ప్రజల పక్షాన ఎవరు ప్రశ్నించకుండా ఉండాలనే ప్రయత్నం మీరు చేస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో చాలా చైతన్యం ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, ఉద్యమం చేసి సాధించుకున్న రాష్ట్రం. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళను చింత చెట్టు కడతారు ఖచ్చితంగా, అది మాత్రం వాస్తవం అని మరొకసారి అందరు కూడా తెలియజేస్తూ, ఎందుకంటే చాలా మాట్లాడాలని ఉంది, ఇష్యూ డైవర్ట్ అయితే ఒకటి వదిలేస్తున్నాను.
నా కొడుకు గెస్ట్ హౌస్లు 3 గెస్ట్ హౌస్లు అన్నాడు, ఒక్కటి మాత్రం అడుగుతాను ఇక్కడ నుండి. ఒక 3 గెస్ట్ హౌస్లే ఉన్నాయని చెప్తున్నాడు నా కొడుకుల పేర్ల మీద. నా చిట్టంతా ఉందని చెప్తున్నాడు. నాకు ఒక కూతురు కూడా ఉంది, మరి ఆ 4వ గెస్ట్ హౌస్ కూడా ఉండాలో చూసుకోవాలి. ఒకటి మూడైతే కట్టాను కదా, 4 కడతాను కదా. ఒకటి నిజంగానే ముఖ్యమంత్రి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే, పేదవాళ్ళ మీద ప్రేమ ఉంటే, ఈరోజు అందరినీ కూడా ఒకరొకరిని అడుగుతున్నావు కదా, నీ గెస్ట్ హౌస్ కూల్చనా, నీ గెస్ట్ హౌస్ కూల్చనా, నీ గెస్ట్ హౌస్ కూల్చనా అని పర్మిషన్ అడుగుతున్నావు కదా. మమ్మల్ని పర్మిషన్ అడుగుతున్నట్టు పేదోడిని ఎందుకు అడగతలేవు? వాళ్ళ మీదకి ఎందుకు బుల్డోజర్ పంపిస్తున్నావు? ఒకసారి సమాధానం చెప్పాలి. వాళ్ళని కూడా అడిగేది ఉండే కదా, నీ ఇల్లు తీసుకుంటా, నీ ఇల్లు తీసుకుంటా, నీ ఇల్లు తీసుకుంటా. మరి వాళ్ళకి అడగకుండా రాత్రి రాత్రి బుల్డోజర్ పంపిస్తున్నావు, మరి మాకు పర్మిషన్ అడుగుతున్నావు. నేనైతే పర్మిషన్ ఇచ్చిన, నా ముగ్గురు 3 ఫామ్ హౌస్లు కూల్చమని పర్మిషన్ ఇస్తున్నా, ఏడున్నాయో టైం పెట్టి కూల్చమని చెప్తా ఉన్నాను. ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు. నిన్నగాక మొన్న హైడ్రా ఇష్యూ డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి, వాళ్ళ మంత్రి గారితో మాట్లాడించిండు. ఏం మాట్లాడించిండు విన్నాం కదా. ఎవరన్నా సభ్య సమాజంలో కనీసం ఆ మాటలు విన్నాను కూడా ఇష్టపడరు. అట్లాంటిది కేటీఆర్ గారి మీద మాట్లాడి ఇష్యూ డైవర్ట్ చేయాలని ప్రయత్నం చేసిండ్రు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోమని మరొకసారి కోరుతూ జై తెలంగాణ, జై కేసీఆర్.
5 లక్షలు ఇస్తా అన్నాడు, ఏంటివి బెడ్ మంచాలు ఇస్తా అన్నాడు, కోటాసులు కట్టిస్తా అన్నాడు. ఏ తెచ్చిండు? ఏ లేదు. అందరినీ బాయిలేసిండు, బాయిలేసి బొందలు పెడుతున్నాడు.
మైక్ చెప్పు.
బాయిలేసి బొందలు పెడుతున్నాడు.
సంతోషం.
ఒక్కరంటే బతుకుతున్నారా? ఊరికి లక్ష మంది వస్తున్నారు చావులకు. ఏడ తయారు చేసిండు మందులు? ఏడ తయారు చేసిండు మందులు? అన్న ఈడు అంటాడా మమ్మల్ని పెంచిండా?
ఏం పేరమ్మా నీది?
బిడ్డలమా, పాపలమా, కొడుకులమా?
అమ్మ నీ పేరేం పేరే?
నా పేరు వెంకటమ్మ.
వెంకటమ్మ, నీకు ఈసారి బతుకమ్మ చీరలు వచ్చినాయా?
బతుకమ్మ చీరలా 10 10 పంపిండు,
బతుకమ్మ చీర.
10 10 పంపిండు. లుచ్చ దొంగ, దొంగల చోరి. ఇదివరకు పిండి చేస్తాను, పిండి చేయలేదు నాకు. నేను కాలిరిగి టక్కరాయి చెయ్యి చెయ్యిరిగి ఈ 10 ఏళ్ళ దినమాయ బియ్యం పించలేదు. ఏం చేయడా? మా లేక గదులు పెట్టిస్తాడు పెళ్ళానికి.
సరే వెంకటమ్మ, సరే.